అని ఫోన్ వెనక్కి వెనక్కి వచ్చి అందరూ వస్తారు. ఓకే. ఇలా బా, పైకి లేరా. పగిలిపోయింది. ఏసే, ఏసే. ఏ, పక్కన లాగండ్రా బాబా.
కృష్ణాష్టమి శ్రీకృష్ణుని జన్మదిన సందర్భంగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఐదు సంవత్సరాల క్రితం అనుకుంటా నేను కృష్ణాష్టమికి మీ ఊరు వచ్చాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ కృష్ణాష్టమి నాడు మీ అందరి మధ్యన ఈ వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే విజయవాడలో ఏదో ఫంక్షన్ ఉంటే మధ్యాహ్నం వెళ్ళి తొందరగా ముగించుకుని నాకు ఇలా పలానా చిలుకూరు అనే గ్రామంలో ఈ వేడుకల్లో పాల్గొవాలి, తొమ్మిది గంటల లోపు అక్కడ ఉండాలని చెప్పి నేను ఫాస్ట్గా బయలుదేరి వచ్చి మీ అందరి మధ్యన, గ్రామస్తులందరి మధ్యన ఈ వేడుకల్లో మీ అందరితో కలిసి పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఊరంతా ఇలాగే ఐక్యతతో కలిసిమెలిసి ఉండాలని, మన పండుగలన్నీ ఇలా వైభవంగా అందరితో, కుటుంబ సభ్యులందరితో, పిల్లలతో, పెద్దవాళ్ళందరూ కలిసి ఆనందంగా ఉత్సవం జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, మీ ఊర్లో ఒకవేళ ఏమైనా ఇంకా చాలా వరకు మరి సమస్యలు తీర్చేవేమో అనుకుంటున్నాం. ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే తప్పకుండా నా దృష్టికి తీసుకొస్తే చాలా స్పీడ్గా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా కృషి చేద్దాం. పండగ రోజు ఇంకా మళ్ళీ ఆ పనులు ఈ పనులు అని మాట్లాడుకుంటాం కాకుండా మీరందరూ ఆనందంగా జన్మాష్టమి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.